మందకృష్ణ మాదిగకి పద్మశ్రీ అవార్డు వచ్చిన కారణంగా కొద్దిమంది వేరే వేరే ఉద్దేశాలతో చెప్తున్నారనే ఒక కాన్సెప్ట్ ఉన్నది. దానికి సంబంధించి మన ఒక యాదవ బిడ్డ రాజా యాదవ్ అనే ఒక వ్యక్తి మందకృష్ణ మాదిగ గురించి కొన్ని గొప్ప విషయాలు చెప్పింది. ఎందుకంటే మందకృష్ణ మాదిగ అనేది ఒక మాదిగ సామాజిక వర్గానికి పనిచేసినటువంటి వ్యక్తి కాదు. మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి అన్ని అన్ని కులాలకు కూడా ఒక సంఘాలను పెట్టుకోవడానికి వెన్నుదన్నుగా నిలబడ్డటువంటి వ్యక్తి. ఆయన వికలాంగుల కోసం ఉద్యమాలు చేసిండు, వికలాంగుల కోసం పెన్షన్ పెంచాలని చెప్పేసిండు, కొన్ని కుల సంఘాలను కూడా తీసుకొచ్చిండు, ఎంతో మంది ఆ ఇబ్బందులు ఉంటే వాళ్ళ కోసం కూడా పోరాటం చేసిండు. ఈ రోజు ఆరోగ్యశ్రీ విజయవంతంగా అమలవుతుందంటే కారణం కూడా మందకృష్ణ మాదిగే. చాలా సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తికి ఈ రోజు ఆ బీజేపీ బీజేపీ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము గుర్తించి ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. కాకపోతే కొంతమంది ఆయన మీద కొన్ని చేస్తా కొన్ని నచ్చని పార్టీలు కొన్ని చేస్తా ఉన్నారు. కానీ ఆయన చూడాలి, వాస్తవానికి ఏంటంటే ఒక డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి ఈ ఎస్సీ సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం అంతా ఇందిరాగాంధీని తల్లి అని చెప్పేసి అనేది. ఆ డెబ్బై డెబ్బై సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా వాళ్ళ దగ్గరికి తీసిన సందర్భాలు లేవనే విధంగా మన రాజా యాదవ్ గారు ఒక వార్త చెప్పింది ఒకసారి చూసుకుందాం.
చూడలేదు కదా, ఏనాడు మనుషులుగా చూడలేదు కదా. కన్న తల్లిని మనిషి ఇందిరాగాంధీనే మా తల్లి అన్నారు కదా. ఎవరన్నా అన్నారా ఇప్పటి వరకు? ఉప్పేస్తే కూడా మర్చిపోని జాతిది, ఇస్తార్లో ఉప్పేస్తే మర్చిపోని జాతిది. అందుకే బీజేపీ ప్రధానమంత్రి ఒక కుల మీటింగ్ వచ్చి మందకృష్ణను దగ్గరగా తీసుకొని ఆనంద బాష్పాల లేకపోతే నెరవేరని కన్నీళ్ళ, ఎన్నాళ్ళు ఈ పోరాటం అని అలసిపోయిన కన్నీళ్ళ అని సాంత్వన చేసుకొని ప్రధానమంత్రి దుఃఖాన్ని ఒడిసి పట్టుకొని దగ్గర తీసుకున్నాడు కదా. ఇప్పటి వరకు ఎవరన్నా ఆ ప్రధానమంత్రి స్థాయి ఉన్నోళ్ళు ముట్టుకుంటే ఏమైంది? ముట్టుకుంటే ఇంకా ముట్టుడేనా, ఇంకా అంటుడేనా? ఇన్నేళ్ల స్వాతంత్రం తర్వాత కూడా ఇంకా అంటుడు పోలేదా, ముట్టుడు పోలేదా? ఈ పార్టీలకు సోయి కాదా? ఎవరన్నా సోయితోని మందలిస్తారు?
ఇప్పటికైనా దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఆ సామాజిక వర్గం వ్యక్తులు నువ్వు వాస్తవానికి ఏంటంటే ఒక పెద్ద మనిషి, ఒక బీసీ సామాజిక వర్గం సంబంధించిన బిడ్డ ఆ సామాజిక వర్గం గురించి ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ఆ సామాజిక వర్గం వాళ్ళు ఇస్తార్లో ఉప్పేస్తే కూడా మర్చిపోలేని జాతికి సంబంధించిన వ్యక్తులు ఇన్ని రోజులు అంటరాని తనానికి దూరంగా ఉండి అవమానాలు పడ్డారు. వాళ్ళ కోసము ఆ రోజు రాజ్యాంగం, అంబేద్కర్ రాజ్యాంగం వల్ల ఎంతో కొంత హక్కులను సాధించుకోగలిగారు. ఆ హక్కులతోటే ఈ రోజు మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి ఆ సామాజిక వర్గాన్ని జర కలుపుకోండియా, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి అంటే ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం కూడా ఆదుకున్న సందర్భాలు లేవు. కా డెబ్బై ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ రోజు దొరల పెత్తానంలో ఏ రోజు వాళ్ళని హక్కును చేసుకున్న సందర్భం లేదు. ఒక మన దేశానికి ఉన్నటువంటి ప్రధానమంత్రి ఆ సామాజిక వర్గం బిడ్డను మందకృష్ణ మాదిగను దగ్గరికి అతుక్కొని నీ బాధ ఏంది బిడ్డ నేను తీరుస్తా అని చెప్పేసి వెన్నుదన్నుగా నిలబడ్డటువంటి వ్యక్తి. ఆ ఆయనకి ఈ రోజు ఆ పద్మశ్రీ వస్తే జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఆ సామాజిక వర్గాన్ని ఇంకా వెలివేసే సందర్భంలో ఉన్నారు. ఈ డెబ్బై ఎనిమిది డెబ్బై ఆరేళ్ల స్వతంత్ర జీవితంలో ఇంకా సామాజిక వర్గం వెనుకబడుతూనే ఉండాలన్నా, వాళ్ళకి హక్కులు రావద్దా? వాళ్ళకి ఇట్లాంటి మంచి మంచి పద్మశ్రీలు ఇలాంటి అవార్డులు రావద్దా? ఇప్పటికైనా గ్రహించాల్సిన అవసరం ఉంటుంది. మందకృష్ణ మాదిగ ఎక్కడున్నా కూడా ఒక లెజెండ్ కంపల్సరీ. ఆయన అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని ముందుకు వెళ్తున్న వ్యక్తి. ఇప్పటికైనా ఆయన గురించి ఎవరైనా తప్పుగా భావిస్తే ఆయనను విరమించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి కూడా ఒక పెద్ద కార్యక్రమం చేసి ఏడో తారీఖు నాడు ఒక కార్యక్రమం చేస్తాడు. ఆ కార్యక్రమానికి ఎక్కువ మంది ఆ సామాజిక వర్గాలే కాదు, వేరే సామాజిక వర్గాలు వచ్చి ఆయనకు వెన్నుదన్నుగా నిలవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆ కులంలో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. అందులో కొన్ని కులాలు మాత్రమే కొన్ని రిజర్వేషన్ అమలు చేస్తూ ఉన్నారు, మిగతా వాళ్ళకి అందుతలేవు. కాకపోతే ఇంకా చెప్పలేని కులాలు ఇంకో యాభై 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 ఆరు యాభై ఏడు కులాలు ఉన్నాయి. ఒక మాల మాల మాదిగలే ఎక్కువ రిజర్వేషన్లు పొందుతుంటారు కాబట్టి వేరే కులాలు వాళ్ళు ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మిగతా కులాలు కూడా ఆ రిజర్వేషన్ ఫలాలు అంద అంద అందుతాయి. అందాలంటే కూడా ఏబిసిడి వర్గీకరణ చేయాలని చెప్పేసి గొప్ప ఉద్యమాన్ని చేస్తా ఉన్నారు. దానికి ఈ రోజు ప్రతి ఒక్కరు వెన్నుదన్నుగా నిలవాలని చెప్పేసి ఏడో తారీఖు రావాల్సినటువంటి మీటింగ్ భారీ ఎత్తున వచ్చేసి ఆ యొక్క మందకృష్ణ మాదిగకు వెన్నుదన్నుగా నిలవాలని చెప్పేసి TR NIJAM నుంచి కోరుకుంటున్నాం.